Hamsakathalu కార్యక్రమానికి స్వాగతం. మీకు ఎన్నో మోటివేషనల్ స్టోరీసు, ఇన్స్పైరింగ్ స్టోరీస్ చెప్తున్నాను. అలాంటిదే ఈరోజు ఒక నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశంలో జరిగిన ఒక స్టోరీ మీకు నేను చెప్దాం అనుకుంటున్నాను. ఆ స్టోరీ ఏంటంటే, ఉత్తర భారతదేశంలో ఒక మారుమూల పల్లెలో, ఆ ఊర్లో అందరూ కష్టపడి పనిచేస్తూ ఉంటారు, నిజాయితీగా ఉంటారు, మంచి మనసుతో ఉంటారు, ఒకరొకరు సాయం చేసుకుంటారు. ఆ ఊర్లో ఒక పదిహేను ఏళ్ళ బాలుడు ఉన్నాడు. వాడి పేరు మారుతి, భద్రమారుతి. వాడిని అందరూ మారుతిని పిలుస్తారు. వీడికి అన్ని కోణాలు మంచివాడే, చాలా మంచి మనసు ఉన్నవాడు, అన్నీ బాగుంటాయి. కానీ వాడికి ఏంటంటే ఆటపాటలు ఆ వయసులో ఎలాగా ఆడుతూ పాడుతూ తిరుగుతారు. అయితే వాళ్ళలో ఉన్న ఒక అవలక్షణం ఏంటి అంటే ప్రతి పనికి వాయిదా వేయడం. ఏ పని ఇంట్లో వాళ్ళు చెప్పినా వాయిదా వేయడమే, అలాగే వాడికి ఏమైనా స్కూల్లో టీచర్లు పాఠాలు చెప్పినా వాయిదా వేయడమే. దాంతో ఏంటంటే వాడికి ప్రతి నిత్యం వాడికి అందరి చేత మాటలు అనిపించుకోవడం. అలాగే చూస్తే కనుక ఆ వాయిదా వల్ల వాడికి నష్టం జరుగుతుంది కానీ తెలియదు, ఆ కోణంలో ఆలోచించట్లే. ఆ తర్వాత చేద్దామంటే ఒక అలసత్వం, ఒక బద్ధకం. ఇవి మనకి ఇటువంటి లక్షణాలు మన జీవితానికి నిజంగా ప్రతిబంధకాలు, ఆటంకాలు, అడ్డంకులు అని చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనకేంటి, సంపూర్ణ వ్యక్తిత్వం ఉండాలి, సంపూర్ణ జీవిత సాఫల్యం పొందాలి అంటే మనం ఒకటి చేయాలి. మనలో ఉన్నటువంటి అవలక్షణాలన్నీ తీసేస్తే, అంటే సులక్షణాలు అంటే మంచి లక్షణాలు, అవలక్షణాలు అంటే దురలవాట్లు, మంచి అలవాట్లు కూడా కలిసే ఉంటాయి. మనం దురలవాట్లు పక్కన పెట్టేస్తే, అవలక్షణాలు పక్కన పెట్టేస్తే మిగిలిన మంచి లక్షణాలతో ఒక అద్భుతమైన వ్యక్తిత్వం మన సొంతం అవుతుంది. అంటే ఎలాగంటే శిల్పి ఉంటాడు, ఒక మంచి ఏక ఒక బండరాయి తీసుకుంటాడు, ఏకశిల అంటాం కదా, అలా తీసుకుంటాడు. తీసుకుని ఒక దేవతా విగ్రహం చెక్కుదాం అనుకుంటాడు. దేవతా విగ్రహం చెక్కుదాం అన్నప్పుడు ఏం చేస్తాడు? అతను మనసులో ఊహించుకుని చాలా భక్తి శ్రద్ధలతో, శ్రద్ధాసక్తులతో అందులో ఉన్నటువంటి మిగిలిన ఆ విగ్రహాన్ని బయటికి తీసుకురావాలంటే, తన తన విగ్రహాన్ని తీసుకురావాలంటే అక్కర్లేని పాటంతా ఉలితో దెబ్బలు కొట్టి అది తీసేస్తాడు. అప్పటిదాకా అది ఏకశిలే. అప్పుడు ఏంటి, చాలా ఈ పని చేయడంలో చాలా శ్రద్ధాశక్తులు చెప్పాము. ఆ ఉలి దెబ్బలకి ఆ శిల కూడా తట్టుకుంటుంది. అందులోంచి చాలా శ్రమపడి, చాలా సునిశితంగా కష్టపడి దానికి ఒక రూపం అంటే తీసేయాలి, తీసేయడమే. అందులో కొత్తగా చేసేది ఏం లేదు. శిల్పంలో అక్కర్లేని పార్టు ఏదైతే ఉందో ఆల్మోస్ట్ సగానికి పైగా ఆ శిలను చెక్కేస్తే మిగిలినదంతా కూడా అంటే విగ్రహం అన్నమాట. ఆ విగ్రహం బండరాయిగా ఎవరు పూజ చేయరు, ఏకశిలగా ఉన్నప్పుడు ఎప్పుడు పూజ. ఎప్పుడైతే అవన్నీ తీసేశారో అది ఒక విగ్రహంగా, దేవతా విగ్రహంగా రూపుదిద్దుకుందో అప్పుడు అది పూజలు అందుకుంటుంది. అలాగే మన జీవితంలో కూడా అవలక్షణాలు తీసేస్తే మనకి అద్భుతంగా మనం కూడా గౌరవం అందుకుంటాం, నిజంగా జేజేలు కొట్టించుకుంటాం అనమాట. ఇక్కడ ఈ మారుతి కథకు వస్తే వాడు అలాగే ఉన్నాడు. ఎవరు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, ఏంట్రా ఇది, ఏ పని తిన్నంగా చేయవు, వాయిదాలు వేస్తూ ఉంటావు, ఎప్పుడు బాగుపడతావు అన్న పెద్ద లెక్కలేని తనం. ఎందుకంటే ఒకటి తెలిసి తెలియని తనం, రెండోది ఏంటంటే ఆ పల్లెటూళ్ళల్లో ఏంటంటే జీవితాలు గడిచిపోతుంది. ఈరోజు గడిచిపోయింది, లేచి పొద్దున్నే ఆటపాటలు పోయాం, లేతే చెరువుల్లో ఈతలు కొట్టాం, తోటలకు వెళ్ళి ఏవో ఎక్కువ చెట్లు ఎక్కువ ఇలా గడిచిపోతూ ఉంటుంది అన్నమాట. ఈ మారుతి పరిస్థితి కూడా అలాగే అర్థమవుతుంది అన్నమాట. అలాగా అర్థమవుతూ ఉంటే ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఎప్పుడో అప్పుడు ఎక్కడో ఒక ఒక జ్ఞానోదయం అవుతుంది ప్రతి ఒక్కడికి. మన గౌతమ బుద్ధుడికి ఎక్కడో చెట్టు కింద అయ్యింది అంటారు జ్ఞానోదయం. అలాగే అక్కలే మనకు కూడా చెట్లు చేమలు కాకపోయినా ఎక్కడో ఒకటి మన జీవితానికి పనికొచ్చే మార్గాన్ని ఎవరో ఒక మహాత్ముడు సూచిస్తాడు, లేదా ఒక సంఘటన ద్వారా మనకు కనపడుతున్న సంఘటన ద్వారా కూడా మనకు అర్థం అవుతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటే మారుతికి ఎవరు చెప్పినా వినట్లేదు, ఇంకా ఎవరు పట్టించుకోవడం మానేశారు. పదిసార్లు చెప్తారు, పదకొండోసారి ఎందుకు పట్టి ఆడి దారి ఆడిపోతాడు, ఆడి కర్మకు ఆడైపోతాడు అన్నట్టుగా వదిలేసుకుని ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఎంతకాలం వెనకబడతారు? ఒరే బాగుపడాలంటే ఇది పద్ధతి కాదు. వాడు పొద్దున్నే లేవడం అనేది వాడి జీవితంలో లేదనమాట. పొద్దుెక్కాక ఎండపడాక ఏ ఎనిమిదింటికో తొమ్మిదింటికి లేస్తాడు. అంటే స్కూల్కి అయిపోతున్నప్పుడు వెళ్తే వెళ్తాడు, లేతే లేదు. అలాగా ఏమీ లేని ఆ సోమరిపోతులాగా చెప్పాక ఇందాక అలసత్వం, వాయిదా వేయడం. ప్రపంచంలో ఏ విజేత జీవితంలో చూసినా వాడి జీవితంలో కొన్ని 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 అలవాట్లు ఉండవు. అవి ఏంటంటే వాయిదా వేయడం ఒకటి ఉన్నవాడి జీవితంలో విజయం ఉండదు. విజేత జీవితం చూసుకోండి ముందు. విజేత జీవితంలో ఖచ్చితంగా వాడు కొన్ని నియమాలు పాటిస్తాడు. ఒకటి, వాయిదా అయితే వేయడు. వాడి జీవితంలో ఎక్కడ అలసత్వం రానియడు. వాడి వ్యక్తిగత స్వీయ కన్ వాడి నియంత్రణ కోల్పోడు, వాడి మీద వాడి నియంత్రణ కోల్పోడు. సరే, ఇక్కడ భద్ర మారుతి విషయంలో తీసుకుంటే కనుక ఒకరోజు ఇలాగ ఆటలాడాడు. ఆటలాడిన తర్వాత ఆ ఊర్లో ఒక విశ్వం గారు అని చెప్పి ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అందరూ ఏంటంటే ఆయన గురువుగా భావిస్తారు. ఆయన పిల్లలందరికీ పాఠాలు చెప్పి ఆ ఊర్లో గ్రామస్తులందరికీ కూడా కావలసిన సలహాలు ఇస్తూ ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతాడు. ఆ సాయంత్రం వేళైంది. ఆ సాయం సంధ్యా సమయంలో ఒక ప్రదేశంలో, ఒక పార్క్ లాంటి ప్రదేశంలో ఆ విశ్వం గారు ఏం చేస్తారంటే కొంతమంది యువకులకి, కుర్రాళ్ళకి అందరికీ కూడా కొన్ని వాళ్ళ జీవితాలకు పనికొచ్చేటువంటి కొన్ని అంశాలు చెప్తున్నాడు ఆయన విశ్వం గారు. అందరూ చాలా శ్రద్ధగా వింటున్నారు. వింటున్నప్పుడు వీడికి ఆ దూరం నుంచి ఏమిటని వాళ్ళకి ఏం చెప్పేస్తున్నాడు, విశ్వమాస్టర్ గారు అంటే చాలా మంచి మాటలు చెప్తారని ఊర్లో అంతా ఉంది, మనం వినట్లేదని చెప్పి ఒక చెవి కొంచెం దూరంగా ఒక చెట్టు చాటు నిలబడి ఆయన ఏం చెప్తున్నాడని చెవి రెక్కరించి వింటున్నాడు. వింటుంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే ఆయన అనుశాసనం, ఇది కూడా మనం చాలామంది వినని పాఠమే మీరు మీకు చెప్తున్నాను. అనుశాసనం ఉండాలి ప్రతి మనిషికి. అనుశాసనం ఉంటే విజయం వాడికి ఆటోమేటిక్గా అవుతుంది అని చెప్పేసి ఆ అనుశాసనం గురించి బోధిస్తున్నాడు. అనుశాసనం అంటే ఇప్పుడు మనలో కూడా చాలామందికి తెలియపోవచ్చు కదా. అనుశాసనం అంటే శాసనం అంటే విని ఉంటాం. రాజ్యరికం ఉన్నప్పుడు, రాజ్యాలు ఉన్నప్పుడు రాజులు శాసనాలు చేసేవారు. అంటే ఇది విషయం ఇది అని చెప్పేసి ఒక శాసనం, ఆ శాసనాన్ని అందరూ పాటించాలి అని ఉండేది. ఇక్కడ అలాగే మన ప్రభుత్వం కూడా కొన్ని ఇప్పుడు చట్టాలు అంటున్నాం కానీ కొన్ని శాసనాలు చేస్తుంది. వాటిని శాసనాలు అంటే అందరూ అవలంబించి తీరాలి అనే ఒక నియమాన్ని శాసనం అని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. అయితే ఈ అనుశాసనం అంటే ఏంటంటే మనకు మనం పెట్టుకునే నియమం, మనం కొన్ని పాటించి తీరాల్సిన నియమాలన్నింటినీ కలిపి అనుశాసనాలు, అనుశాసనం అని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఇది వింటున్నాడు వింటున్నాడు వింటున్నాడు, వాడికి అర్థం కావట్లేదు అనుశాసనం. సరే ఇది మన ఇలా కాదు, ఈ వీళ్ళు ఏదో చెప్తున్నారు ఈ మధ్యలో దూరితే బాగుండదు, వీళ్ళంతా వెళ్ళిపోయాక మనం విశ్వమాష గారి దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ఈ కుర్రాడికి వచ్చిన ఆలోచన వచ్చింది. చెప్తున్నాం కదా, ఏదైనా భగవంతుడు అలాగే ఒక దృష్టి తీసుకొస్తాడు.
ఆ చిన్న క్యూరియాసిటీ వాళ్ళకి కలగకపోతే వాడు ఇంకా అలా అల్లరిచిల్లరగా ఉండేవాడు. వెంటనే వాళ్ళంతా వెళ్ళిపోవడం వరకు అలా కూర్చున్నాడు. వాళ్ళు ఒక గంట ఈ విశ్వం మాస్టర్ గారు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ గురించి ఈ అనుశాసనం గురించి చెప్తున్నాడు. దాని గురించి వీడికి క్లారిటీగా అర్థం కావట్లేదు. ఈ అనుశాసనం పాటించాలంటున్నాడు మాస్టర్ గారు, పాటిస్తే విజయం మనకంటున్నాడు, గౌరవం పెరుగుతుంది అంటున్నాడు. అసలు అనుశాసనం అంటే ఏమిటి అనేది ఇలాగే ఇలాగే ఉండిపోయింది అనమాట. తర్వాత పిల్లలంతా వెళ్ళిపోయారు, ఆ క్లాస్ అయిపోయింది. విశ్వం మాస్టర్ గారు ఇంకా లేచి వెళ్దామంటే వెళ్ళాడు. వెళ్ళి అక్కడికి నమస్కారం అండి అన్నాడు. ఎవరు బాబు నువ్వు అన్నారు. నా పేరు మారుతీనండి, పలానా పుల్లారావు గారు అబ్బాయిని ఏదో చెప్పుకుని వాడికి వాడు పరిచయం చేసుకున్నాడు. ఏం చదువుతున్నావు ఏదంటే ఇలాగ టెన్త్ క్లాస్ అండి. మరి ఎలా ఉంది చదువు అది ఎంత అడిగితే పర్వాలేదండి ఆ టైప్లో అంటున్నాడు. సరే నీకు ఏం కావాలి అన్నారు. అడిగితే మీరు ఇప్పటిదాకా మీరు ఏదో చెప్తుంటే నీకు నాకు ఒక మాట చెవిలో వినపడిందండి, మీరు అనుశాసనం ప్రతి మనిషికి ఉండి తీరాలి, అనుశాసనం పాటించాలి అంటున్నారు, అసలు ఈ అనుశాసనం అంటే ఏంటి ఇది తెలుసుకోవాలందండి అన్నాడు. అప్పుడు ఆయన చూసి నవ్వి, హో మరి అప్పుడే వచ్చాడు కూర్చోవచ్చు కదా వాళ్ళందరూ చెప్తున్నప్పుడు అంటే, కాదండి నాకు సిగ్గేసిందండి అన్నారు. సరే ఇక్కడ ఈ ఊళ్ళో నీ గురించి ఏమనుకుంటారంటే నన్ను ఏదో అనుకుంటారులేండి అని మాట దాటేశాడు. సరే ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను, తెల్లారి సూర్యోదయం కాకముందే నువ్వు నా దగ్గరికి వస్తే ఈ అనుశాసనం అంటే ఏమిటి అనేది దాని వివరం చెప్తాను, నీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, ఇప్పుడు నేను వెళ్ళాలి, ఇంటికి వెళ్ళే పని ఉందని చెప్పాడు. అయ్యో ఏదో తెలుసుకోవాలనుకుంటే ఈ మాస్టర్ గారు వాయిదా వేశారు. రేపు పొద్దున్నే రా, నేను ఇక్కడే ఉంటాను, ఈ చెట్టు కిందే కూర్చుంటా, యోగా చేసుకుంటూ కూర్చుంటా, నువ్వు రా అని చెప్పి చెప్పారు. వీడికి మామూలుగా అయితే పొద్దున్నే లేచి అలవాట్లేదు, ఈయనేం చెప్తాడులే అనుకుని మామూలుగా దాన్ని పక్క పెట్టేస్తాడు, ఈ తర్వాత చూద్దాంలే అన్నట్టుగా. ప్రతిదానికి వీడి తర్వాత తర్వాత చూద్దామనే మాటే, ఇప్పుడు చేద్దామని మాటలేదు, తర్వాత చూద్దాంలే దానివల్ల పెద్ద ఉపయోగం ఉంటుంది అని వాడికి వాడే అనేసుకుంటాడు. సరే మారుతికి ఏమనిపించింది ఆ పూట అలా అనిపించలే, ఇందులో ఏదో మతలబు ఉంటుంటుంది, మనకి విజయం కావాలంటే అనుశాసనం ఉండి తీరాలి, పాటించి తీరాలి అంటున్నాడు ఏమిటి అని చెప్పేసి రాత్రంతా మెలకువగా ఉండాలి, తెల్లారి లేవాలి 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 అనుకున్నాడు. అలారం పెట్టుకున్నాడు. సూర్యోదయం ఎన్నింటికంటే చీకటి ఎప్పుడు తెల్లారుతుంది, ఐదున్నరకు ఎప్పుడో తెల్లారుతుంది అన్నట్టుగా ఏదో ఉంటే శీతాకాలం అది కొంచెం లేటుగా ఏదైనా ఐదింటికి లేచిపోవాలని చెప్పేసి అనుకున్నాడు. అలారం ఏదో పెట్టుకున్నాడు, ఐదింటికే లేచిపోయాడు. అసలు వాడి జీవితంలో ఐదింటికి లేవడం, సూర్యోదయం చూడడం అనేది అప్పటిదాకా లేదనే చెప్పాలి ఒక రకంగా. పొద్దున కూడా లేపిన పండగకి పబ్బానికి ఇంకా కాసేపు పడుకుంటాలే, ఎక్కడికి వెళ్ళిపోతుంది పండగ ఆ టైప్లో ఉంటాడు తప్పితే వాడు వినడు. వాడికి ఏదైనా కేర్లెస్సే, అలసత్వం, ఇందాక చెప్పుకున్నట్టు అలసత్వం, రెక్లెస్నెస్, కేర్లెస్నెస్, నెగ్లిజెన్స్, ఈ సెన్స్ లేని వాళ్ళు చేసే పనులు ఇవన్నీ పాటిస్తారు, అసలైన పాటించరు. సరే పక్కన పెడితే ఈ మారుతిగాడి విషయంలో కంటే వాడికి ఈ క్వాలిటీస్ అని తెల్లారి మటుకు పట్టుదలగా మాస్టర్ గారిని కలవాలని ఐదింటికి లేచి లేచి లేచిన వెంటనే స్నానం చేసేసి గబగబా ఎప్పుడు సూర్యోదయం అవుతుందని చెప్పి ఒక ఐదు నిమిషాలు సూర్యోదయం అవ్వకముందే, చీకటి తెల్లవారక ముందే, ఇంకా వెలుతురు రాకముందే అక్కడికి వెళ్ళిపోయాడు. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం అర్థం కాలేదు కూడా. వెళ్ళిపోయిన వెంటనే కరెక్ట్గా సూర్యోదయం అయ్యేటప్పుడు తెల్లటి బట్టలు వేసుకుని పొద్దున్నే యోగా చేసుకోవడం అన్నట్టుగా విశ్వం మాస్టర్ గారు అక్కడికి వచ్చారు.
వచ్చేసరికి నమస్కారం అండి అన్నాడు. ఆహా వచ్చావా అన్నాడు. వచ్చానండి అన్నాడు. ఏమిటంటే నువ్వు ఒక మెట్టు ఎక్కావు, ఒక పరీక్ష పాస్ అయ్యావు, నిన్ను నువ్వు ఇవాళ జయించావు. ఎలా జయించావు అంటే పొద్దున్నే తెల్లారగట్ల లేచిపోయావు కదా, మామూలుగా అయితే అది కష్టం కదా నీకు అన్నారు. అదేంటి ఈయనకెళ్ళి తెలిసిపోయింది. సరే సంతోషం నాన్న, ఇది నిన్ను నువ్వు జయించావు, నువ్వు ఒక మెట్టు ఎక్కావు, నీకు ఫస్ట్ మెట్టు ఫస్ట్ పరీక్ష పాస్ అయిపోయినా సరే వాడికి ఒక కొత్త ఉత్సాహం వచ్చింది ఈ మారుతికి. సరే మాస్టర్ గారు అంటే కూర్చోమన్నాడు. కూర్చున్న తర్వాత నువ్వేం అడిగావన్నాడు. అదే మీరు అనుశాసనం అనే మాట గురించి చెప్తా అన్నారు, అంటే ఏమిటి అన్నాడు. అనుశాసనం అంటే ఒక పదం కాదు, నీకు నువ్వు సెట్ చేసుకునే ఒక గోల్, ఒక లక్ష్యం లాంటిది. అనుశాసనం అంటే ఒక క్రమశిక్షణ, వ్యక్తిగత క్రమశిక్షణ, ఒక స్వీయ నియంత్రణ. ఆయన అలా చెప్పాడు. సమయ పాలన, నియమ పాలన, ఇవన్నింటినీ కలిపితే మనం అనుశాసనంగా తీసుకోవాలి, అనుశాసనం అనుకోవాలి. అనుశాసనం అంటే ఏంటి? వ్యక్తిగత క్రమశిక్షణ పాటించాలి. నియమ పాలన, ఒక నియమం పెట్టుకుంటే దాన్ని పాటించాలి. సమయ పాలన, సమయానికి నువ్వు ఇక్కడికి వస్తావు, ఇప్పుడు వచ్చావు కదా, అందుకే నువ్వు మెట్టు ఎక్కావన్నాను. స్వీయ స్వీయ నియంత్రణ, నియంత్రణ అంటే నీ మీద నీకు కంట్రోల్ ఉండాలి. నువ్వేంటో ఏదో అయిందిలే అని కంట్రోల్ తప్పినట్టుగా ఉండకూడదు. ఆత్మ నియంత్రణ ఉండాలి. ఏం చేద్దామంటే అది చేయగలగాలి. లేని పక్షంలో ఈ అనుశాసనం అనే పదం అవసరం లేదు. ఈ అనుశాసనం అనేది నీకు నువ్వు ఏర్పరచుకోవాలి అని చెప్పేసి అనేసరికి ఆ మాటలు చాలా బాగా ఎక్కాయి మారుతికి. అది మార్పు వచ్చే సమయం అన్నమాట. ఇప్పుడు ప్రకృతికి ఏ రకంగా సీజన్ ఉంటుందో మనిషి జీవితానికి కూడా కొన్ని సీజన్లు ఉన్నాయనుకోవాలి. ఆయా సీజన్లో ఎలా అయితే పుష్పించి ఆ పళ్ళుగా మారుతుందో చెట్టు, ప్రతి సంవత్సరం అంతా ఉండదు కదా, ఆ పళ్ళ సీజన్ రావాలి కదా. మామిడికాయలు అంటే ఎండాకాలంలో పూస్తాయి, మిగిలిన కాలంలో శీతాకాలంలో ఊహించలేంగా. అలాగే ప్రతి మనిషిలో బతుకు బాగుపడే పరిస్థితి ఉంటుంది. బాగుపరచడానికి ఎవడో ఒక దారి చూపిస్తాడు ఒక పెద్ద మనిషి. ఇక్కడ విశ్వం మాస్టర్ గారు వీడికి ఆలంబనగా ఆ రోజు అయ్యాడు. సరే బాగుందని చాలా సంతోషించాడు. అంటే నువ్వు చూడు, నువ్వు ఇవాళ నెగ్గావు, సమయపాలనకు వచ్చేసావు, ఇక్కడికి వచ్చేసావు కాబట్టి నీకు మెట్టెక్కావు, నీకు ఎప్పుడు ఏం కావాలని నన్ను అడుగు. అనుశాసనం ఉంటే అర్థమైంది కదా, ఇంకా నీకు అంతా విజయమే, శుభం అనేసి. అప్పటిదాకా అందరూ పనికి మాలినోడా, నువ్వు బాగుపడవు అనేవాడు చెప్తే, నువ్వు ఒక విజయం సాధిస్తున్నావు, విజయం మార్గంలో వెళ్తున్నావు అని చెప్పినోడు లేడు, ఒకడు పొగిడినోడు లేడు, ప్రశంసించినోడు. విశ్వం మాస్టర్ లాంటి ఊర్లో అందరి చేత మన్ననలు పొందినటువంటి విశ్వం మాస్టర్ గారు అనేసరికి ఆహా నేను గొప్పవాడినా అనుకో. ఇవాళ నుంచి నేను నీకేం పాఠాలు అక్కర్లే. ఇప్పుడు అనుశాసనం అంటే అర్థమైంది కదా, క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ, అలాగే సమయ పాలన లేదా నియమ పాలన, ఇవన్నీ ఉంటేనే నీకు ఇవన్నీ ఆయుధాలు. ఇంకా మిగిలినవన్నీ ఆటోమేటిక్గా ఇవి ఈ ఆయుధాలు ఏమిటంటే ఎటువంటి శత్రువులను జయించచ్చు. ఆ శత్రువులు ఏమిటి? వాయిదా వేయడం, అలసత్వం, సోమరిపోతనం, బద్ధకం, ఆ తర్వాత చూద్దాంలే అనుకోవడం, కాబట్టి ఈ ఇవన్నీ నీకు పోయినట్టే, ఇప్పుడు నీకు వచ్చింది కదా ఈ అనుశాసనం అనే మంత్రం పట్టుకో, దీని సాయంతో నువ్వు విజయం జీవితంలో ఎన్నో మెట్లు ఎక్కుతావు, ఎంతోమందికి ఆదర్శ అవుతావు, నీ జీవితం సార్థం చేసుకుంటావు, మనిషి పుట్టుక ఏమిటో నీకు అర్థమైంది ఇప్పుడు అని చెప్తే వాడికి ఆ పదిహేను ఏళ్ళటువంటి ఆ మారుతికి చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఆనందం. విశ్వం మాస్టర్ గారికి నమస్కారం చేశాడు. నాకు ఏదైనా డౌట్లు వస్తే మీ దగ్గర వాళ్ళలో వాళ్ళు ఇది ఎంత అలా రికరింగ్ అవుతుంది మన మైండ్లో ఈయన మాటలు, అనుశాసనం గురించి చెప్పినటువంటి క్రమశిక్షణ, నియంత్రణ, స్వీయ నియంత్రణ, వ్యక్తిగత క్రమశిక్షణ, సమయపాలన, ఇవే మనసులో అంటే ఏమిటో ఏమిటో అంటే చెప్పకలే పదిహేను ఏళ్ళు ఉన్నాయి కదా. ఇంకా అక్కడి నుంచి వాడి యొక్క లైఫ్లో చేంజ్ మనం కోరుకుంటేనే వస్తుంది. మార్పు రావట్లేదు, మార్పు రావట్లేదు. అలా మార్పు కోరుకోవాలి కదా, మార్పు వైపు నువ్వు పయనించాలి కదా. మార్పు రావట్లేదు రావట్లేదు అని దుప్పటి ముసుగెట్టుకుని లేకపోతే రగ్గు ముసుగెట్టు పడుకుంటే ఏముంటుంది? నాకేం జరగట్లేదు, నాకేం జరగట్లేదు, నాలో మార్పుని నేను మార్పుని స్వీకరించడానికి సిద్ధమే, మార్పును స్వాగతించడానికి సిద్ధమే, కానీ మార్పు నా దగ్గర రావట్లేదు, మార్పు నీ దగ్గర రావడం నీలోంచి రావాలి, నీ దగ్గరికి రావడం మార్పు. కాబట్టి అక్కడ ఆ రోజు నుంచి వాడికి స్కూల్కి తిన్నంగా వెళ్ళడం మొదలెట్టాడు, టైంకి వెళ్ళడం మొదలెట్టాడు, సమయపాలన, ఈ అనుశాసనం అనే మంత్రాన్ని అమలుపరచడం మొదలెట్టాడు మన హీరో, కథలో హీరో మారుతి. ఎప్పుడైతే ఒక్కసారి వాడు అనుకున్నాడో వాడి జీవితానికి అదే టర్నింగ్ పాయింట్ అంటమే. మన జీవితంలో కూడా అనుకోవడమే మొదలు, అనుకోవడం ఫస్ట్ విజయం, తర్వాత మొదటి అడుగు రెండో విజయం, అక్కడి నుంచి అడుగులు అలా పడుతూనే ఉంటే ఆఖరికి మన లక్ష్యం వైపు చేరుకుంటాం. ఇంతే, ఇదే జీవితం, ఇంతకుమించి ఏం అక్కర్లే, ఇంకేం అక్కర్లే, ఎవరిని పట్టించుకోకలే. అక్కడి నుంచి వాడు చదువు కొంత టైం పెట్టుకోవడం, తెల్లారి గట్లు లేవాలంటే వాడు ఖచ్చితంగా ఆరు నూరు అయినా సూర్యుడు రాకుండా లేవాలి, లేచి చదువుకోవాలి, ఈ టైంలో స్నానం చేయాలి, అలా ఒక ప్లానింగ్ వాడి జీవితంలో ఈ అనుశాసనం అనే ఆ పదం చెప్పిన విశ్వమాష గారు ఇచ్చినటువంటి ఇన్పుట్స్ వల్ల మారింది. రాత్రి పెందలాడే పడుకుందాం, ఫ్రెండ్స్ని ఇంకా ఇంతసేపు ఆడుకుందాం, అలా ప్రతిదానికి ఒక సమయం, ఒక సమయ పాలన, ఒక నియమం. మనం ఇవాళ సైన్స్ సబ్జెక్టులో ఇన్ని మార్కులు తెచ్చుకోవాలి, టీచర్ గారిని అడిగి తెలుసుకోవాలి, ఇలాగ ప్రతిదీ ఒక వాడు ఒక క్రమశిక్షణగా మసులుకోవడం. తల్లిదండ్రులు చెప్తే అంత ముందు రెక్లెస్గా సమాధానం చెప్పేవాడు, ఇప్పుడు మానేశాడు. ఎలా బాబు ఎప్పుడు వస్తావు అంటే, ఇప్పుడు చూ ఇప్పుడు మా టీచర్ గారు చెప్తున్నారు పాఠం, ఒక గంట చదువుకుని వస్తాను. వీడిలో వచ్చిన మార్పు కారణం ఏంటి? భగవంతుడు తీసుకొచ్చాడా, ఎవరు తీసుకొచ్చాడు, వాళ్ళకి ఏమో అర్థం కాలేదు. వీడు నిన్నటిదాకా ఇంత వెధలో ఉన్నాడు, ఇవాళ ఇంతలా మార్పు ఎలా వచ్చాడు? ఆయన చెప్పాడు, ఈ అనుశాసనాన్ని పాటిస్తే మామూలు మనిషి మహానుభావుడు అవుతాడు, మహానుభావుడు అవుతాడు చెప్పాడు, మహామనిషి అవుతాడు మనిషి అలా అని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఈ అనుశాసనం, ఈ పదం బాగుంది కదా, ఇది ఈ అనుశాసనం మనందరికి కూడా రావాలి. అనుశాసనం అంటే ఏముంది, అందులో ఎన్ని కలయిక, పదం వేరు కానీ ఇవన్నీ మారు పదాలు కానీ క్రమశిక్షణ ఇవన్నీ అందరూ చెప్తున్నవే. సమయపాలన, నియమపాలన, స్వీయ నియంత్రణ, ఇవన్నీ ఉంటే జీవితంలో అన్నీ ఉంటుంది. స్వీయ నియంత్రణ లేకపోతే ఇప్పుడు మనం డబ్బు సంపాదిస్తాం, మనం విచ్చలవిడిగా ఖర్చు పెడితే మనలో నియంత్రణ లేనట్టే. అలాగే మనకి ఫుడ్ ఏదో మనకి ఇష్టమైన ఫుడ్ దొరుకుతుంది, ఇంకా ఏమి ఆలోచించకుండా పట్టేస్తే నియంత్రణ లేకపోతే మళ్ళీ అనారోగ్యం చేస్తుంది, ఇంకో ప్రాబ్లం వస్తుంది. అలాగా స్వీయ నియంత్రణ ఉండాలంటే సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, ఒక నిబద్ధత అంటాం, ఆ నిబద్ధత ఉండాలి. ఇవన్నీ మనకు తెలిసినాయి. కానీ ఇవన్నీ కలిపితే అనుశాసనం ఆ మాస్టర్ గారు ఆయన నోట విన్నప్పుడు ఇది మహామంత్రంగా ఉపయోగించి వీడి జీవితంలో మార్పు తీసుకొచ్చింది. అక్కడి నుంచి చూస్తుంటేనే ఈ మారుతి అలాగే టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాడడం, ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాడడం, ఇంకా అలాగ వాడి వాడి ఇంకా ఆగదు. ప్రవాహం ఏ రకంగా అయితే ఆగదో దానికి ఆనకట్ట లేదో అలాగే వీడి విజయానికి కూడా ఆనకట్ట ఉండదు. ఒకసారి విజయాన్ని రుచి చూసిన వాడు ఆ విజయాన్ని వదలలేడు. ఆ విజయం, ఆ సక్సెస్ కనుక మనం చూడగలిగితే మన జీవితంలో ఆ సక్సెస్ ఎప్పటికీ వదిలిపెట్టం. ఆ సక్సెస్ పట్టుకుని ఉంటాం, ఆ సక్సెస్ నిలబడాలనే మనం ట్రై చేస్తూ ఉంటాం జీవితకాలం. సక్సెస్కి ఏమి దానికి ఏమి ఎక్స్పైరీ డేట్ ఏమి ఉండదు. ఇవాళ మనం సక్సెస్ని రుచి చూసామంటే ఇంకా సక్సెస్ వైపే వెళ్తూ ఉంటుంది మైండ్. అలాగే నిజ జీవితంలో కూడా నేను ఇందాక చెప్పిన అనుశాసనం మనం ఒకటి ఒంటికి అలవాటు చేసుకుంటే, మనసుకు అలవాటు చేసుకుంటే ఇంకా అక్కడి నుంచి దాన్ని వదిలిపెట్టలేం. ఆ రకంగా మారుతి చాలా చాలా అంటే ఒక చెప్పాలంటే ఆ ఊర్లోనే ఒక ఒక ప్రయోజకుడు అయ్యాడు. పెద్ద పెద్ద పరీక్షలు రాసి, ఒక గ్రూప్ పరీక్షలు అవి రాసి ఒక కలెక్టర్ ఆ స్థాయి మనిషి అయిపోయాడు. ఆ ఊరికి ఎంతో హెల్ప్ చేశాడు, వెనకబడిన ఆ ఊరిని తీసుకెళ్ళా వాటి అన్నిటికీ ఎంతో చేశాడు. ఆ ఊర్లో వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయుడు అయ్యాడు మన మారుతి. కాబట్టి విన్నారు కదా ఇప్పుడు చెప్పిన మాట. ఒక విశ్వం మాస్టర్ గారి జీవితంలో తారసపడ్డాడు. ఎందుకు అనుకోకుండా వెళ్ళి ఈ అనుశాసనం అనే పదం చెవికి పడ్డం వల్ల అసలు ఏంటి ఏంటి తెలుసుకున్నాడు. అది తెలుసుకున్న తర్వాత అది మనసుకు అలవర్చుకున్నాడు, మార్పు కావాలనుకున్నాడు, మార్పు వైపు అడుగులేశాడు, సక్సెస్ అయ్యాడు మన మారుతి. మనం కూడా ఇప్పుడు అనుశాసనం అనే పదం చెప్పాను, ఇందులో ఏముంది, పదంకి ఏముంది, కానీ ఈ అనుశాసనం నిన్ను నువ్వు శాసనం ఏర్పరచుకో, నీకు నువ్వు కొన్ని పరిమితులు విధించుకో, కొన్ని కొన్ని వదులుచుకో, కొన్ని కొన్ని పట్టుకో. ఏది పట్టుకోవాలి ఏది వదులుచుకోవాలి అనేది మనకు తెలియాలి. ఇందాక విశ్వం మాస్టర్ గారు చెప్పినప్పుడు ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఆయన ఆ రోజు పొద్దున్నే సూర్యోదయం అవ్వక ముందురా అనుశాసనం గురించి చెప్తా అన్నప్పుడు ఇతను వచ్చేసాడు కదా, వచ్చినప్పుడు నీకు ప్రాక్టికల్గా ఒకటి చూపిస్తాను రా అని చెప్పాడు. ఇది కూడా ఇంపార్టెంటే. అంటే వెళ్తే సరే అని ఎందుకు వచ్చాడు, సూర్యోదయం అయిందంటే అలా కొంచెం దూరంగా ఆ ఊరు లోపలికి రా నాతో అంటే వెళ్ళాడు. వెళితే అక్కడ పొలంలో కొంతమంది నాట్లు వేసుకుంటున్నారు, కొంతమంది మొక్కలు వస్తే కలుపు మొక్కలు పొలం పొలం మొదలెట్టేశారు, ఆడాలేదు మోకాలేదు. ఇంకా సూర్యోదయం ఇంకా అయ్యి అవ్వకముందే వాళ్ళ పొలం చూసావా వీళ్ళు ఎవరు అంటే వీళ్ళు రైతులండి, మా ఊరు వాళ్ళు, మన మాకు నాకు అందరూ తెలుసండి, మా అందరూ కొంతమంది చుట్టాలు. వీళ్ళు వేసవికాలమైనా ఎండాకాలమైనా వర్షాకాలమైనా వాళ్ళు ప్రతిరోజు అదే సమయానికి వస్తారు. అలా రాకుండా పడుకోవాలనుకోరు, గుర్తుపెట్టుకో. వాళ్ళ జీవిత విధానంలో వాళ్ళ అనుశాసనం ఆల్రెడీ పాటిస్తారు. వాళ్ళు ప్రతిరోజు తెల్లారుజామున లేవాలి, పొలం పనులు చేసుకోవాలి. అలా చేసుకోకపోతే ప్రకృతి సహకరించదు, దానివల్ల పంటలు రావు, ఫలం చేతికి రాదు. వాళ్ళకి తెలుసు ఆ విషయం, వాళ్ళకి నియంత్రణ ఉంటుంది. ఇంకోవేళ నాకు బద్ధకంగా ఉంది, దీనివల్ల నాకేంట్లే వదిలేసి ఎక్కడికి వెళ్దాం పేకాడుకుందాం అని వీళ్ళు ఎవరు అనుకోరు. ఇలాంటి రైతులు ఉండడం వల్లే మన భారతదేశం ఇంత బాగుంది. వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకో, మీ ఊర్లోనే ఉన్నారు కదా, ఇక్కడే ఉన్నారు కదా, మన ఊర్లోనే ఉన్నారు కదా అని చెప్పి ఈ రైతులను కూడా చూసి వీడు ఇన్స్పైర్ అయ్యాడు.
సరే, విశ్వం మాస్టర్ గారు చెప్పినటువంటి అనుశాసనం ఏదైతే ఉందో అది అలాగే అనుశాసనం అనేది ఈ రైతులు కూడా, ఈ ఊరు పొలం పనులు చేసేవాడు కూడా వాళ్ళకి వాళ్ళు కొన్ని శాసనాలు తనకు తానుగా ఏర్పరచారు. వాళ్ళు నువ్వు అబ్జర్వ్ చేయి, వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు, స్వీయ నియంత్రణతో ఉంటారు, సమయపాలన, సూర్యుడైనా లేటుగా రావాలి కానీ వీళ్ళు పొలానికి లేటుగా రారు అని చెప్పేసరికి ఈ రైతులను చూపించి చెప్పేసరికి వీడికి అప్పుడు ఈ మారుతికి చాలా ఇన్స్పైరింగ్ వచ్చిందన్నమాట. జీవితంలో మనం కొంతమందిని చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది, కొంతమంది విజయ గాథలు వింటూ ఉంటే విజేతల విజయ గాథలు మనకి ముచ్చటేయడం కాదు, మనం కూడా అలా వెళ్ళాలి, విజేత అవ్వాలని తలంపు రావాలి. మార్పుకు నువ్వు సిద్ధంగా ఉండాలి, మార్పు నువ్వు స్వాగతించాలి. మార్పు నీలోంచి మొదలంటే మార్పు రావడానికి నువ్వే కారణం. నువ్వు ఒక అద్భుతమైన విగ్రహంలా అందరి పూజలు అందరి జేజేలు అందుకోవాలి, అందరి చేత గౌరవం పొందాలంటే చెక్కుకోవాలి. ఒక శిల్పి నువ్వే అవ్వాలి, శిల్పం నువ్వే చెక్కుకోవాలి. ఏదైతే వదిలేయాలో ఇందాక చెప్పినట్టుగా అది నువ్వే కావాలి. అప్పుడు నువ్వే విజేత అవుతావు. నీ జీవితంలో ఒక మార్పు మొదలవుతుంది. ఇప్పుడు ఈ ఈ కథకు ఒక పేరుగా పెట్టుకుంటే ఇది ఒక అనుశాసనం. నీ శాసనం నువ్వే రాసుకోవాలి, నీ సామ్రాజ్యం నువ్వే అవ్వాలి, నీ సామ్రాజ్యానికి చక్రవర్తి నువ్వే కావాలి, నువ్వే శాసనం రాసుకోవాలి, ఏ రకంగా ఎదగాలి అన్నది పూర్తిగా నీ చేతిలో ఉంది, ఎవరి చేతిలో లేదు. ఒక ఇది వాడి వల్ల ఏంటండి నాకు ఉపయోగం ఏంటండి అనుకోదు, ఏది ఉపయోగం కాదు. మానవ జన్మ సార్థకత చేసుకోవాలి అంటే కాలం చాలా చిన్నది, ఎప్పుడు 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 అలా పరిగెడుతూనే ఉంటుంది. మన నుంచి తప్పించుకోవడం, కాలాన్ని మన చేతిలో తీసుకోలేము, నియంత్రించుకోలేము. కానీ కాలాన్ని ఉపయోగించుకుని మన ప్రయోజకత్వం చెంది మన ప్రయోజనాల సమాజానికి, మనం పుట్టిన ప్రయోజనాలు మన సమాజానికి, మన పల్లెటూళ్ళకి, అలాగే మన భారతదేశానికి అందించే స్థాయికి వెళితే నిజంగా అంతకన్నా సార్థకత ఏముంది? ఎవరిని ఉద్ధరించే తర్వాత ముందు నువ్వు నువ్వు ఉద్ధరించుకో, తర్వాత సమాజాన్ని ఆటోమేటిక్గా ఉద్ధరిస్తావు. ఎవరి మెప్పు కోసం కాదు, నీ అంతరాత్ముడుగా, అంతరాత్మ సాక్షిగా నీ ఆత్మ ఆనందించాలి. ఆత్మానందం పొందాలి అంటే కష్టపడాలి. ఈ అనుశాసనం నీకు నువ్వే రాసుకోవాలి, నీకు నువ్వే అవలంబించుకోవాలి. అర్థమైంది కదా నేను చెప్పిన దాంట్లో దాంట్లో విషయాన్ని గ్రహించండి దయచేసి. మనందరం కూడా ఎదగాలి, ఎదగాలి, ఎదగాలంటే మార్పుని స్వీకరించాలి. ఎక్కడో అక్కడ ఇన్స్పైరింగ్ పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ నేను చెప్పిన కథే కావచ్చు, మీకు కళ్ళ ముందు జరిగే ఒక సంఘటనే కావచ్చు, మీరు విన్నది కావచ్చు, కన్నది కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ అవి చూసేసి వదిలేకుండా మీ జీవితంలోకి ఏదైనా అది అన్వయించుకోవచ్చేమో అనే ఒక విషయాన్ని పరిశీలిస్తే విజయం మీదే, విజేత మీదే. మీ జీవన సాఫల్యం కోసం అనుశాసనం మీరే రాసుకోండి. అనుశాసనం చెప్పే కదా, క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ, సమయపాలన, నియమపాలన, ఇవన్నిటి సముదాయమే ఒక అనుశాసనంగా చెప్పుకోవచ్చు. మళ్ళీ మరో కథ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీరు చూడండి, వినండి, అలాగే పది మందికి పంచండి. నా అభ్యర్థన అది, నా విన్నపం అది. ఎప్పుడు ఎవరికి ఏదైనా ఒక పాయింట్ మనకు ఉపయోగించవచ్చు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ రూపంలో ఇవ్వండి, పది మందికి షేర్ చేయమని విజ్ఞపిస్తూ విన్నవిస్తూ సెలవు.